హాయ్ అండి, నేను మీ మధుశ్రీని. చేపల పులుసు పెడుతున్నానండి. మ్యాన్ చేప క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని కలర్ వచ్చే వరకు వేగించుకున్నాక ఒక చిటికెడు పసుపు వేసుకుని ఉల్లిపాయ ముక్కలకి కలిపేసిన తర్వాత కర్రీకి తగినంత సాల్ట్, కారం కూడా వేసుకొని కొద్దిగా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఈ చేప ముక్కలు కూడా రెండు వైపులా మనం వేసిన కారం ఉప్పు పట్టేలా చూసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. మ్యాన్ చేప అండి, చాలా పెద్ద చేప తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టేసిన తర్వాత చింతపండు బాగా తిక్కిగా మనం కలిపి పెట్టుకోవాలి. చింతపండు గుజ్జుని పలుసుగా ఉండకూడదండి, కొంచెం తిక్కిగా ఉంటేనే ఈ కర్రీ బాగుంటుంది. చేపల పులుసు అనేసరికి కొంచెం అలాగే తీసుకోవాలి. చింతపండు గుజ్జుని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసిన తర్వాత కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లిపాయ దంచానండి నేను, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. మ్యాన్ చేప పులుసు అయితే చాలా బాగా వచ్చింది. వేడి వేడి అన్నాలకైతే మా వాళ్ళు ఫుల్గా లాగించేశారు. కర్రీ అయితే అంత బాగుందండి. ముళ్ళులు ఉండవు కదండి, సైడ్ ముళ్ళు ఏమి ఉండవు, ఒక్క ముళ్ళు తప్ప. చాలా బాగుంటుంది కూడాను. మ్యాన్ చేప కర్రీ అయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఫుల్గా ఎంజాయ్ చేస్తారు మా ఇంట్లో వాళ్ళైతే. నెక్స్ట్ వీడియో వచ్చేసి నూడిల్స్ చేస్తున్నానండి. బౌల్ పెట్టుకొని వాటర్ వేసి కొద్దిగా సాల్ట్, కొద్దిగా నూనె వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల విడివిడిగా వస్తుందండి. నూడిల్స్ చేసేటప్పుడు ముద్దగా కాకుండా విడివిడిగా వస్తాయి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత నూడిల్స్ కూడా వేసుకోవాలి. నూడిల్స్ త్వరగా కుక్ అయిపోతాయి, చూసుకుంటూ ఉండండి. ఈ వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసుకుని వేరొక బౌల్లోకి వేసుకున్నాక మరొక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లోకి ఒక రెండు ఎగ్స్ అయితే తీసుకున్నానండి. వేసి అన్ని కొద్దిసేపు ఉంచి ఆ తర్వాత గరిటెతోటి కదపండి. ఇలా పొట్లా వచ్చిన తర్వాత అందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసానండి నేను. మీ దగ్గర మసాలాలు ఏమైనా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇది ఒక సైడు పెట్టేసుకుని అదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసిన వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని అవి కూడా కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత మనకి కోడిగుడ్లో కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా బాయిల్ చేసుకుని నూడిల్స్ కూడా వేసుకోవాలి. నేను మసాలాలు అన్నీ కూడా వేసానండి. ఈ నూడిల్స్ కూడా వేసి కలుపుకోవడమేనండి. వేసి పిల్లలు ఎక్కువ కారాలు తినలేరు కాబట్టి తక్కువ తక్కువ వేసుకుని ఇందులోకి వెనిలా ఎసెన్స్ ఉంటే ఇంకా మంచిదండి. నేనైతే దగ్గర పెట్టుకున్నాను, వేయలేదండి, కానీ కానీ చాలా బాగా వచ్చింది నూడిల్స్ అయితే. నేను చేసిన రెండు రెసిపీస్ ఎలా అనిపించినాయో లైక్ చేయండి.